అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామంలో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయంలో ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
రాహేలు చనిపోయింది. యోసేపు యొక్క చిన్న వయసులోనే తల్లి చనిపోయింది. కాబట్టి మరింత ముద్దుగా, అలారు ముద్దుగా ఈ యోసేపుని యాకోబు పెంచుతూ ఉన్నాడు. ఈ యాకోబు మరి గమనించాలి, తన అన్నలైనటువంటి వారితో ఆడుకుంటూ, అలాగే జిలఫా బిల్హా కుమారుల దగ్గర ఈయన ఆడుకుంటూ మరి పెరిగినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా 17 సంవత్సరాల వయస్సులో ఈ అన్నలతో ఉండేవాడు. అన్నలు ఏమైనా తప్పిదాలు చేస్తూ ఉంటే వెంటనే తండ్రి అయినటువంటి యాకోబుకు విషయాన్ని చెబుతూ ఉండేవాడు. మరి గమనించాలి, ఎక్కువగా యాకోబు ఎక్కువగా యోసేపును ప్రేమించినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆదికాండం 37వ అధ్యాయము, ఆదికాండం 37వ అధ్యాయము 3-4 వచనాలు చదువుదాం.
మరియు యోసేపు
మరియు యోసేపు
ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి
గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించెను.
కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు
అతని సహోదరులు ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి
వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి.
అది పగ మొదలయ్యిందండి. పగ ఎందుకు మొదలైంది? ఎవరి మీద మొదలైందంటే అన్నలే మొదలుపెట్టారు పగ. ఎవరి మీద అంటే తమ్ముడైనటువంటి యోసేపు మీద. ఎందుకు అంటే తండ్రి వారికంటే ఎక్కువగా యోసేపుని ప్రేమిస్తున్నాడు ఒక కారణం చేత పగ పెట్టేశారండి. ఈ పగ ఎలా వెళ్తూ ఉందో చూడండి, చాలా భయంకరమైనటువంటి విషయాలు మనకు కనబడుతున్నాయి. పగ పగలా ఆగిపోవట్లేదండి, పగ పెరుగుతూ ఉన్న తర్వాత సందర్భంలో ఈ యోసేపును మరి దేవుడు హెచ్చించేటటువంటి స్థాయి రాబోతూ ఉంది. యోసేపుకు దేవుడు ఇచ్చినటువంటి తలాంతు ఏమిటంటే, యోసేపు కలలు కనేవాడు. జరగబోయేటటువంటి భవిష్యత్తు విషయాలు దేవుడు ఆయనకు దర్శన మాదిరిగా చూపించేవాడు. ఒకరోజు యోసేపుకు 2 కలలు వచ్చాయి. ఆ కలలు గురించి మరి యోసేపు చెబుతూ ఉన్నాడు. మొదటి కల 37వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది.
అదేమనగా, మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకుని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను.
మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడినని చెప్పాను. మొత్తానికి పనల గురించి చెప్తున్నాడు. చేలో పనలు కడతా ఉంటేనంట ఆ పనలలో మరి యోసేపు యొక్క పన పైకి లేచి ఉంది. మిగిలినటువంటి పనలు అనగా మిగిలిన 11 పనలు కూడా యోసేపు పనను చుట్టుకుని ఉన్నాయంట. చుట్టుకుని సాష్టాంగ పడినట్టుగా అక్కడ చెబుతూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే మరి సహోదరులు అంటున్నారు అక్కడ కింద వచ్చిన 8వ వచనంలో, అందుకు అతని సహోదరులు నీవు నిశ్చయముగా మమ్మల్ని ఏలెదవా, మా మీద నీవు అధికారి అవుదువా అని అతనితో చెప్పి, ఆ తర్వాత అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగ పట్టిరి. పగ మరింత పగగా మారిపోయింది. ముందు పగ పట్టారు, ఈ కల ద్వారా పగ మరింత పగగా మారిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ఈ పన ఏ విధముగా అయితే నిలబడిందో అలా యోసేపు నిలబడి ఉంటే మిగిలినటువంటి పనులు సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా 11 పనులు అంటే 11, ఈ 11 వారు కూడా ఆయనకు నమస్కారం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. అందుకని వారికి ఇంకా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి పగ ముందు పగ ఉంది, ఇప్పుడు పగ కాస్త ఏమైందంటే మరింత పెరిగిపోయింది, మరింత పగగా మారిపోయింది. ఆ తర్వాత రెండో కల వచ్చింది. రెండవ కల గురించి కూడా మరి మనం మాట్లాడుకుంటే,
అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగపడెనని చెప్పెను.
తెలియజేసి, నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను, అదండి ఆ సూర్యచంద్రులు అలాగే 11 నక్షత్రాలు కూడా ఈయనకు సాష్టాంగపడ్డాయంట. ఆ సూర్యచంద్రులు ఎవరో కాదు, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి యాకోబు అలాగే అతని భార్య. రెండవది ఈ 11 నక్షత్రాలు ఎవరో కాదు, ఈ 11 తమ్ముళ్ళు అన్నయ్యలు. మొత్తానికి ఈ కళ చెబుతూ ఉంటే యాకోబు గారు విని వెంటనే వచ్చి, ఏంట్రా కళ అసలు అని, మీ అమ్మ నేను అలాగే మీ అన్నలు నీకు సాష్టాంగ పడాలని చెప్పి ఆయన కోప్పడతాడు. కానీ ఇక్కడ అన్నలైతే మట్టుకి కోప్పడతాం కాదు కానండి. 37:11 చదువుదాం ఒకసారి. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి,
అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను.
అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను. ఏమంటే 3 స్టేజ్లు కనపడ్డాయి. ఒకటి పగ పట్టారు, రెండవది పగ మరింత పగగా మారింది, మూడవది అసూయగా మారింది. అసూయ చాలా భయంకరమైనటువంటి పాపం. అసూయ వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. అసూయ గురించి బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి. అసూయ కలిగినటువంటి వారు దేవుని రాజ్యంలోనికి చేరరన్న మాట కూడా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్త. ఒకవేళ పగ ద్వారా మరింత పగ, ఆ మరింత పగ ద్వారా ఏమొచ్చిందంటే అసూయ వచ్చింది. మరి అసూయ అనేటటువంటి లక్షణము ఈ యొక్క సహోదరులు ఎవరి మీద కలిగి ఉన్నారంటే ఆ వారి యొక్క సహోదరుడైనటువంటి యోసేపు మీద కలిగి ఉన్నారు. అంటే యోసేపుకు అన్నలు ఎలాగున్నారంటే వ్యతిరేకంగా ఉన్నారు. యోసేపు ఒంటరిగా ఉన్నాడు. యోసేపు ఒంటరి జీవితంలో ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. అన్నలు వ్యతిరేకంగా ఉన్నారు. అలాంటి సందర్భము యోసేపు జీవితంలో నడుస్తూ ఉంది. ఒకానొక సందర్భంలో అన్నలందరూ కలిసి మరి ఆ యొక్క గొర్రెలు మేపడానికి వెళతారు. అలా వెళ్ళినటువంటి ఆ సందర్భంలో యోసేపు చిన్నవాడు కదా, యాకోబు యోసేపును పిలిచి, మీ అన్నలు చాలా దూరం వెళ్ళారు, వాళ్ళ యొక్క సమాచారం, వాళ్ళు ఎలాగున్నారో సమాచారం కావాలి నాకు, కాబట్టి నువ్వు వెళ్ళి ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క క్షేమ సమాచారం తెలుసుకురమ్మని పంపించాడు. ఆ మాటలు మనము చూసినట్లయితే ఆదికాండం 37వ అధ్యాయము, ఆదికాండం 37వ అధ్యాయం 18వ వచనంలో కనబడుతున్నాయి.
అతడు దగ్గరకు రాకమునుపు
ఒకసారి పైకి వెళ్ళినట్లయితే 13వ వచనం. అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మందమేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పాను. అది మంద మేపుతున్న ఒకసారి అక్కడికి వెళ్ళాలని చెప్తే మొత్తం మీద వెళ్ళాడు, బయలుదేరాడండి. ఈ లోపు వాళ్ళు వేరే ప్రదేశానికి వెళ్ళారు. అయినప్పటికీ కూడా యోసేపు మరి వారిని కలుసుకున్నట్టుగా వాళ్ళ దగ్గరికి వెళుతున్నాడు. వెళుతున్నప్పుడు యోసేపు దూరంగా ఉన్నప్పుడే అన్నలకు ఒక ఆలోచన వచ్చిందండి. ఈ ఆలోచన ఏ ఆలోచన అంటే దురాలోచన, అసూయలో నుంచి వచ్చేది దురాలోచన. ఆ ఆలోచన ఎలాంటిదంటే కనుక ఇప్పుడు 18వ వచనం చదవండి, ఆదికాండం 37:18.
అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి.
అతడు దగ్గరకు రాకమునుపు చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి.
వారు
దురాలోచన చేసా చంపేద్దాం అనుకున్నారు. ఆ ఆలోచన ఏమిటి అంటే గనుక, ఇదిగో
ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసెనని చెప్పుదము.
వీని చంపి ఒక గుంటలో పారవేసి, అది మొత్తానికి ఆ కళ్ళకనేవాడు వస్తున్నాడు రా అని చంపేద్దాం, ఇంకా చంపి ఈ గుంటలో వేసేద్దాము అని చెప్పేసి అనుకున్నారంట. అలా అనుకున్నప్పుడు అండి అక్కడ రూబేను ఉన్నాడు పెద్దన్న. ఆయన వచ్చి అంటాడు కదా, ఎందుకురా అని చంపడం, అటుకెళ్ళి డైరెక్ట్గా గోతులు వేసేద్దాం అని చెప్పేస్తే మొత్తం మీద ఆ యోసేపు గారి యొక్క బట్టలు తీసేసి ఆ యోసేపును గోతులో వేశారండి. ఆ గోతులో నీళ్ళు లేవు కానీ ఆ గోతులో కేకలేస్తా అలాగే ఉన్నాడండి యోసేపు. చిన్నపిల్లడు కదా మరి, చాలా బాధపడుతున్నారు. ఈ అన్నల బయట ఆ గోతు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈలోపు అలా జరుగుతూ ఉన్నప్పుడు రూబేన్ గారు పక్కకు వెళ్ళారు. యోధా అనేటటువంటి ఆయన వచ్చాడు, అక్కడ నిలబడ్డాడు. ఆ మార్గం గుండా మిద్యానీయులు లేదా ఇష్మాయేలీయులు వెళ్తున్నారంట, కొంతమంది ఐగుప్తు దేశానికి వెళ్తున్నారంట. వెళుతూ ఉంటే ఈ యోధాకు వచ్చిన ఆలోచన ఏమిటంటే, వీడిని ఈ గోతులో పెట్టడం ఎందుకు, చంపడం ఎందుకు, డైరెక్ట్గా మిద్యానీయులకు అమ్మేస్తే కనుక దేశం కాని దేశం వెళ్ళిపోతాడు కదా, వీడు గొడవ వదిలిపోతాడు కదా అని చెప్పి ఆలోచన కలిగి వారి యొక్క సహోదరులకు ఆలోచన చెప్తే వాళ్ళు కూడా ఓకే చేసి ఈ గోతులో ఉన్నటువంటి ఈ యోసేపుని బయటికి తీసి ఆ యొక్క ఇష్మాయేలీయులకు లేదా మిద్యానీయులకు అమ్మేశారండి. గోతులోంచి బయటికి తీసి అన్నలే అమ్మేశారు. ఈలోపు రూబేన్ వచ్చాడు. ఏం జరిగిందంటే ఇలాగ అమ్మేశామన్నాడు. రూబేన్ చాలా బాధపడ్డాడు. మొత్తానికి ఇప్పుడు యోసేపు ఎక్కడికి వెళ్తున్నాడంటే పరాయి దేశానికి వెళ్ళిపోతున్నాడు. దేశము కాని దేశము, ఐగుప్తు దేశము, భాష రాదు, అక్కడ వ్యక్తులు పరిచయము లేదు, చిన్న పిల్లవాడు. ఈ చిన్న పిల్లవాడు మొత్తానికి బానిస బ్రతుకులోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. అమ్మివేశారు, అన్నలే అమ్మివేశారు. ఒక బానిసగా 20 తులాల వెండికి మొత్తానికి అమ్మేశారు, పట్టుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు యోసేపు ఎక్కడికి వెళ్తున్నాడంటే ఐగుప్తు దేశానికి వెళ్ళినట్టుగా రాయబడింది. తర్వాత చదువుదాం ఆదికాండం 39వ అధ్యాయం.
యోసేపును ఐగుప్తుకు తీసుకుని పోయి వచ్చినప్పుడు
తీసుకుని వచ్చినప్పుడు
ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను.
పోతీఫర్ను ఒక ఐగుప్తీయుడు అదండి. అన్నలేమో ఈ ఇస్మాయేలీలకు అమ్మేశారు, లేదా మిద్యానీయులకు అమ్మేశారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే కనుక ఐగుప్తుకు వచ్చిన తర్వాత ఐగుప్తు రాజుగారు ఫరో గారు ఉన్నారు కదా, ఆ ఫరో గారి యొక్క సేనాధిపతిగా ఉన్నటువంటి ఉద్యోగస్తుడుగా ఉన్నటువంటి పోతీఫర్ అనేటువంటి ఒక వ్యక్తి ఇంటికి వచ్చి అతనికి ఈ యోసేపును అమ్మేశారు. అంటే ఇప్పుడు యోసేపు ఎవరికి బానిసగా వచ్చాడంటే పోతీఫర్ ఇంటిలోనికి బానిసగా అమ్మివేయబడ్డాడు. పోతీఫర్ ఏం చెప్పినా ప్రతి పని కూడా ఖచ్చితంగా చేయవలసిందే, ఎందుకంటే బానిసగా ఇక్కడ మనం గమనిస్తే యోసేపు కనబడుతున్నాడు. అన్నలు వదిలేశారు, తండ్రికి కూడా పాపం సమాచారం తెలియదు. ఇప్పుడు ఒంటరిగా దేశము కాని దేశములో, భాష తెలియనటువంటి ప్రాంతములో ఒంటరిగా ఒక్కడుగా మిగిలిపోయాడు యోసేపు. కానీ గమనించాలి, ఒంటరి అయిపోయినప్పటికీ యోసేపును దేవుడు విడిచిపెట్టలా. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడనే మాట మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ చదివినటువంటి మాటల్లో రెండవ వచనం చూస్తే కనుక, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక. అంటే అందరూ విడిచిపెట్టేశారు. నీ జీవితంలో కూడా వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీ బంధువులు, నీ మిత్రులు, నీ అన్నటువంటి వారు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టారేమని నువ్వు కృంగిపోతున్నావేమో, అయ్యో నా పరిస్థితి ఏంటి అని నువ్వు బాధపడుతున్నావా? వద్దు, బాధపడొద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎంతమంది నిన్ను విడిచిపెట్టినా కానీ నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అన్నటువంటి దేవుడే నీకు తోడై ఉన్నాడు. ఆయన ఉంటే చాలు, ఆయన ఉంటే చాలు. నువ్వు ఒంటరి కాదు, నువ్వు ఒంటరివని కృంగిపోవద్దు, నువ్వు ఒంటరివని దుఃఖపడొద్దు. ఇదిగో ఒంటరిగా వాక్యం వింటున్నటువంటి ఓ సహోదరి, నీ కన్నిటిని నాట్యముగా మార్చడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆయన నీకు తోడుగా ఉన్నాడు. దేవుడే నీకు తోడై ఉన్నాడు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు కనుకనే యోసేపు అంట వర్ధిల్లుచున్నాడంట. గమనించండి, అబ్రహాము వర్ధిల్లడము అబీమెలెకు చూశాడు, వచ్చి చెప్పాడు. ఇస్సాకు వర్ధిల్లడము చూశాడు, వచ్చి చెప్పాడు. ఇప్పుడు యోసేపు వర్ధిల్లుతుంటే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఈ పోతీఫర్, తన యజమానుడుగా ఉన్నటువంటి పోతీఫర్ చూసి మనసులో అనుకుంటున్నాడండి, అయ్యి బాబో యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. చూడండి ఒకసారి మూడవ వచనము, యెహోవా అతనికి తోడయ్యుండుననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు
అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన గనుక అతనికి అతని యొద్ద పరిచర్య చేయుచుండెను. అబ్బా, ఎంత ఎంత గొప్ప విషయం అంటే, బానిసగా వచ్చాడు. బానిసగా వచ్చినప్పటికీ దేవుడు తోడై ఉన్నాడు కనుక యోసేపు ఎక్కడ అడుగు పెట్టినా, యోసేపు ఏ పని చేసినా కానీ ఫలించడమే మొదలయ్యింది. యోసేపు ఎక్కడికి వెళ్ళినా కానీ అనుకోనటువంటి పనులన్నీ కూడా, అంటే జరగనటువంటి పనులు కూడా జరిగిపోయాయి. ఇదంతా ఆశ్చర్యంగా అనిపించింది ఎవరికి అంటే ఈ యొక్క పోతీఫర్. పోతీఫర్ ఇంటిలో ఎప్పుడైతే యోసేపు అడుగు పెట్టాడో పోతీఫర్ యొక్క జీవితం మార్చబడింది. పోతీఫర్ ఆశీర్వాదంలోకి వెళ్తూ ఉన్నాడు. చూద్దాం. అందుకనే కటాక్షం కలిగిందంటండి. ఎవరి మీద ఎవరి కటాక్షం కలిగిందంటే యోసేపు మీద ఈ పోతీఫర్ కటాక్షం కలిగింది. కనుక బానిసగా ఉన్నటువంటి యోసేపును తన యొద్ద పరిచర్య చేయించుకునేవాడుగా పెట్టుకున్నాడు.
మరియు అతడు తన
మరియు అతడు
ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి
విచారణకర్తగా అతను నియమించి,
తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను.
ఇదెంక అద్భుతం చూడండి. మొత్తం ఇంటి మీద ఒక అధికారిగా పెట్టేశాడు. తను కలిగిందంతా కూడా చేతిలో పెట్టేశాడు. అంత మాత్రమే కాదండి, తర్వాత
అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము
మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీని ఇంటిని ఆశీర్వదించెను.
ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను.
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తం మీదను ఉండెను. చాలండి, ఎంత గొప్ప అద్భుతం అండి. కేవలము యోసేపు కారణంగా యోసేపు ఆ ఇంటిలో ఉన్నాడు కనుకనే ఆ ఇల్లంతటిని కూడా ఆశీర్వదించేశాడు దేవుడు. పోతీఫరుకు స్టార్ మార్క్ మారిపోయింది. పోతీఫరుకు ఆశీర్వాదము ఎలా వస్తుంది అంటే కారణం ఒకటే, యోసేపు ఉన్నాడు కనుక యోసేపు యొక్క ఆశీర్వాదమే పోతీఫరుకు దేవుడిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం. దేవుణ్ణి కలిగినటువంటి వారు ఎక్కడైనా పనిచేస్తూ ఉంటే ఆ కంపెనీ వృద్ధి కలుగుతుంది, దాంట్లో ఏమాత్రం తిరగలేదు. ఒక కంపెనీలో మనం పనిచేస్తూ ఉన్నాం అనుకోండి, మనం యేసుక్రీస్తు ప్రభువాన్ని కలిగి మందిరానికి వెళుతూ ఆయన ఆరాధిస్తూ ఆయన సేవిస్తూ ఉంటే కనుక ఖచ్చితముగా మీ ద్వారా మీ బాస్ అభివృద్ధి పొందుతాడు, మీ ద్వారా కంపెనీ వృద్ధి చెందుతుంది. ఇది గమనించాలి. ఎందుకంటే దేవుడు ఆశీర్వాదిస్తాడు. ఒకవేళ మీ యజమానుడు అనుడవచ్చు, అయినప్పటికీ మీ వల్ల ధన్యుడవుతాడు. దీంట్లో ఏమాత్రం తిరగలేదు. అంటే మన భక్తి జీవితము, మన ఆశీర్వాదము మనతో ఆగిపోకూడదండి. అన్యులకు కూడా ఆశీర్వాదం వెళ్ళాలి, వాళ్ళు గ్రహించాలి ఎందుకు ఈ ఆశీర్వాదం వస్తుంది, ఎందుకు నా కంపెనీ వృద్ధి చెందుతుందంటే, ఇదిగో అతను దేవుణ్ణి నమ్ముకున్నాడు, అతడు ఆశీర్వాదం పొందుకుంటున్నాడు, అదే నాకు ఇస్తున్నాడు దేవుడు, కాబట్టి నేను దేవుణ్ణి నమ్ముకోవాలనే విషయము వాళ్ళ గ్రహింపులోనికి వస్తుంది. ఈరోజు ఇక్కడ జరిగింది అదే. పోతీఫరుకు ఆశీర్వాదం ఎందుకు వస్తుంది అంటే, అప్పుడు దాకా లేనటువంటి ఆశీర్వాదం ఎందుకు పోతీఫరుకు వచ్చింది అంటే, అభివృద్ధి ఎందుకు వచ్చిందంటే, పొలములో ఇంటిలో ఎక్కడ ఉన్న ఆశీర్వాదమే వృద్ధి అయిపోతా ఉంది, ఫలభరితమైన జీవితం వస్తుంది. కారణము దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఆ తోడై ఉన్నటువంటి కారణంగా ఆశీర్వాదము ఈ పోతీఫరుకు వస్తుంది. ఆ తర్వాత 6వ వచనం,
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో
అప్పగించి ఆహారము తిండు తప్ప తనకి ఏమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు.
మొత్తం అంతా కూడా అప్పగించేశాడంట. ఏమి ఉందో ఏమీ లేదో, ఇంకా ఏది విచారణ ఏమీ లేదు, తినడము ఉండడం తప్ప ఇక ఇంటిని కూడా విడిచిపెట్టాడు. అంటే మొత్తం అంతా బాధ్యత అంతా కూడా ఎవరికి అప్పచెప్పాడంటే యోసేపుకి అప్పచెప్పేశాడు. అన్నలు విడిచిపెట్టారు, అన్నలు ఒంటరిగా పంపించేశారు, ఒక ఆస్తి కానీ ఏమీ లేనివాడిగా బయటకు వచ్చాడు. కానీ దేవుడే ఆశీర్వదించి యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, అధికారం ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ఆదరణ ఇచ్చాడు, ఆనందం ఇచ్చాడు. ఒక అధికారి పదవిలో ఇల్లంతటి మీద నమ్మకస్తుడుగా, ఇల్లంతటి మీద అధికారిగా ఆయన కింద అనేక మంది పనివారిని కూడా దేవుడు ఏర్పాటు చేసి ఈరోజు యోసేపును దేవుడు నిలవబెట్టాడు. కారణం ఏమిటి అంటే యోసేపు ఒంటరిగా ఉన్నప్పటికీ కారణం ఏమిటంటే దేవుడు తోడై ఉన్నాడు, దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు ఒంటరి అని చింతిస్తున్నావేమో, వద్దు, నీ చింత యావత్తు ఆయన మీదవే, దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మనం గమనించినట్లయితే కనుక మరి యోసేపు జీవితంలోనికి మనం వెళితే ఎంత బాగా సాఫీగా జరిగిపోతుందండి. దీవెనలతో వెళ్ళిపోతుంది, అధికారిగా వెళ్ళిపోతాడు. ఈ లోపు దేవుని కార్యాలు జరుగుతూ ఉంటే సాతాను కూడా వాడి కార్యం జరిగించడానికి సిద్ధమవుతాడు. ఇది కూడా మనం గమనించాలి. మన జీవితం చాలా అభివృద్ధిలో ఉంది, చాలా బాగుంది అనుకునే సమయానికే ఏదో మూల నుంచి సాతానుగాడు కూడా వాడి ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ యోసేపు జీవితం సాఫీగా వెళ్ళిపోతుంటే అప్పుడు ఎంటర్ అయిందండి పోతీఫరు యొక్క భార్య. యోసేపు ఎలాంటి వాడంటే చాలా సుందరుడంట, రూపవంతుడు, రూపవంతుడును సుందరుడునై ఉండెను.
యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను. అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి
యోసేపు మీద కన్ను వేసి
అతనితో తనతో శయనించుమని చెప్పెను.
తనతో సైనించమని చెప్పాను. మొత్తం మీద కన్ను వేసింది, సైనించమని చెప్పింది, బలవంతము చేసింది, ఇబ్బంది పెట్టింది. కానీ ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా యోసేపు అయితే మట్టుకి ఎక్కడా కూడా ఆయన రాజీ పడలేదు, ఎక్కడా కూడా ఆమెను తప్పుడు ఉద్దేశంతో చూడలేదు. ఎందుకంటే అవకాశం ఇచ్చింది, యజమానురాలే తప్పు చేద్దాము రమ్మని పిలుస్తూ ఉంది, యవన ప్రాయములో ఉన్నాడు. అయినా కానీ దేవుడి మీద నమ్మకము, దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడంటే దేవుడంటే యోసేపుకు ఎంత నమ్మికో గమనించాలి. ఆ నమ్మిక అనే మాట ఎక్కడ కనపడుతుందో చూద్దాం ఒకసారి. 39:9. ఎంత బలవంతం చేస్తానా కానీ అప్పుడు యోసేపు అన్న మాట,
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
కాబట్టి నేనెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడాడండి. నేను విరోధముగా దేవునికి విరోధముగా పాపము కట్టు చేసేదనా అంటూ ఉన్నాడు. అంటే పాపము అనేటటువంటి మాట ఇక్కడ కనబడుతుంది చూసారా. అప్పటికి ధర్మశాస్త్రం లేదు, ఇంకా ధర్మశాస్త్రం రాలేదు. వ్యభిచారం అనేటువంటి పాపం ఉంది.
అది కూడా యోసేపు గ్రహించాడు. దేవుడు ఊరుకోడన్న విషయం తెలిసింది. అందుకని అంటున్నాడు కదా, విరోధముగా పాపము చేయడము. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో చెబుతూ ఉన్నాడు. ఇలాంటి పాపం నేను చెయ్యను, ఇలాంటి తప్పు నేను చెయ్యను. ధర్మశాస్త్రము లేనప్పుడే, ధర్మశాస్త్రం ఇంకా నువ్వు బయలుపరచబడినప్పుడే యోసేపు దేవుడి గురించి ఆలోచన చేస్తున్నాడండి. నాలుగు గోడల మధ్య తప్పు జరిగిపోయినా పర్వాలేదు, ఎవరు చూడట్లేదేమో, ఎవరు చూడరు కదా, ఎవరు చూడలేదులే అని వెళ్ళిపోయారు చాలా మంది ఉన్నారు. ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త. రేపు లెక్క ఎవరికో అప్పచెప్పవలసింది కాదు, దేవునికే లెక్క అప్పచెప్పాలి. నీ జీవితము ఏ విధముగా ఉందో, నీ బ్రతుకు ఏ విధముగా ఉందో, నీవు ఏ విధముగా నడిచావో, ఏ విధముగా ఉన్నావో, ఏ విధముగా వెళ్ళావో, ఇవన్నీ కూడా దేవుడు లెక్కలేస్తున్నాడు. ఆ లెక్కలు అప్పచెప్పవలసినటువంటి సమయము రానయ్యున్నది. ప్రతి ఒక్కరూ కూడా ఆయన న్యాయపీఠం ముందు ప్రత్యక్షం అవ్వాలి. ప్రతి ఒక్కరికి కూడా ఆయన లెక్క అడుగుతాడు. కాబట్టి జాగ్రత్త, నీ బ్రతుకు జాగ్రత్త, నీ జీవితము జాగ్రత్త, జాగ్రత్తగా చూసుకోవాలి. యవన కాలములో ఉన్న, యవన ప్రాయములో ఉన్నటువంటి సహోదరులారా, యవనేచ్ఛల నుండి పారిపోమని లేఖనము సెలవిస్తూ ఉంది. ఈ యోసేపు అంటున్న మాట, దేవునికి విరోధముగా నేను పాపము చేయను, దేవునికి విరోధముగా నేను పాపము చేయను, ఎందుకంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఎంత గొప్ప మాట! అందుకే దేవుడు తోడై ఉన్నాడండి. ఇప్పుడు ఈ మాటలన్నీ అయిన తరువాత పోతీఫర్ భార్య బలవంతం చేస్తే ఆమెను తోసివేసి ముందుకు వెళ్ళిపోయినట్టుగా, అక్కడి నుంచి పారిపోయినట్టుగా రాయబడింది. 12వ వచనం. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకుని
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనింపమని చెప్పగా, అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెను.
చెప్పగా తప్పించుకుని బయటకు పారిపోయెను. అవును, ఇలాంటి వాటి విషయంలో పారిపోవాలి. ఈ మాట పౌలు గారు స్పష్టంగా రాశారు. 2 తిమోతి పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం.
నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోము,
నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై.
పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను.
చాలండి, యవ్వనేచ్ఛల నుంచి పారిపోవాలి. ఇక్కడ పెట్టినటువంటి ఏచ్చ నుంచి ఈయన పారిపోయాడు. అందుకని యోసేపు ఎలా ఉన్నాడంటే పరిశుద్ధుడిగా కనబడుతున్నాడు, దేవుడు తోడుగా ఉన్నాడు. మరి అలా పారిపోతున్న సందర్భంలో ఏం జరిగిందంటే, యోసేపు గారి యొక్క రుమాలు ఏదైతే ఉందో అది ఆమె చేతిలోకి వెళ్ళిపోయింది. వెంటనే ఆమె ప్లాన్ మార్చేసింది, అరిచింది, కేకలు వేసింది, యోసేపు నన్ను బలవంతం చేస్తున్నాడు అని చెప్పేసినటువంటి ఒక కొత్త వార్త అక్కడ పుట్టించింది. వెంటనే ఆవేశంతో అక్కడ ఉన్నటువంటి వారందరూ యోసేపును పట్టుకున్నారు. ఆ తరువాత అక్కడతో ఆగిపోలేదు. యోసేపు యొక్క మరి ఆ యొక్క గురువు గారుగా ఉన్నటువంటి ఆ యొక్క సేనాధిపతిగా ఉన్నటువంటి పోతీఫర్ వచ్చి యోసేపును పట్టుకుని ఏమీ అడగకుండా జైల్లో వేయించేశాడు. ఇప్పుడు యోసేపు ఎక్కడికి వెళ్ళిపోయాడంటే జైలుకు వెళ్ళిపోయాడు. యోసేపు జీవితము జైల్లోకి వెళ్ళిపోయింది. అయినా దేవుడు ఆయన విడిచిపెట్టాడా అంటే విడిచిపెట్టలేదు. చదువుదాం మాట.
యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. జైల్లోకి వెళ్ళిపోయినా కానీ అక్కడ కూడా దేవుని కాపుదల అతనికి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అది కాదు 39వ అధ్యాయము 21వ వచనం.
అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
కటాక్షము కలిగినట్టు చేశాను. ఎందుకు అంటే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు, కటాక్షం కలిగింది. కలిగిన తర్వాత ఆయన ఏమంటున్నాడో చదువుదాం, 22వ వచనం.
ఆ చెరసాలలో ఉన్న చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను.
అప్పగించాను. ఇందాక ఇల్లంతటిని అప్పగించినట్టుగా ఇక్కడ మొత్తం చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరినీ అప్పగించాను.
వారక్కడ ఏమి చేసారో అదంతయు అతడే చేయించువాడు. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చియు విచారణ చేయకుండెను.
గనుక
అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను.
అదండి, మొత్తం మీద తోడై ఉన్నాడు కాబట్టి అధికారిగా మారిపోయాడు. తోడై ఉన్నాడు కాబట్టి యోసేపు ఏం చేసినా కానీ మరి సఫలమవుతా ఉందట. అంటే దేవుడు తోడై ఉంటే ఎంత విజయమో గమనించారా? ఇప్పుడు చెరసాల్లోకి వెళ్ళిపోయాడండి, అక్కడితో విడిచిపెడతాడా? ఒకనొక సమయం వస్తుందండి. ఆ సమయం వచ్చినప్పుడు మరి రాజుగారు ఫరో గారు కలకంటాడు. ఆ కలకనేటటువంటి భావాన్ని చెప్పేటటువంటి వారు ఎవరు ఉండరు. కల భావాన్ని చెప్పేది ఎవరు అంటే యోసేపు ఒకటే చెప్పగలట విషయము మరి రాజుగారికి తెలుస్తుంది. వెంటనే ఆ జైల్లో నుంచి రాజుగారే అతన్ని విడుదల చేయిస్తాడు. ఇప్పుడు రాజుగారి దగ్గరకు వచ్చి నిలబడతాడు. రాజుగారికి అన్నటువంటి కల భావాన్ని చెప్తాడు, దాని అర్థాన్ని చెప్తాడు. చెబుతూ చెబుతూ అంటాడు కదా, ఇదిగో రాజా, ఒక ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిని దీనికి నియమించు, కాబట్టి మీ దేశమంతా కూడా అలా చేస్తే మీ దేశమంతా కూడా కరువు నుంచి తప్పించబడుతుందని చెప్పి సలహా ఇస్తాడు. ఎందుకంటే 7 సంవత్సరాల భయంకరమైన కరువు ఉంది అని చెప్తాడు. అప్పుడు ఈ రాజు అంటున్నాడు కదా, 41:38, 41:38, ఆది కాండం 41:38.
అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని
ఇతని వలె దేవుని ఆత్మ
ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని అనెను.
మనుషుని కనుగొనగలమా అనెను.
మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను
నా ప్రజలందరూ నీకు విధేయులైయుందురు.
ఉందురు.
సింహాసన విషయములో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను.
ఇది ఎంత గొప్ప భాగ్యం అండి. మొత్తానికి రాజుగా చేసేస్తున్నాడు, చక్రవర్తిగా చేస్తున్నాడు. ఆల్రెడీ ఫరో రాజుగా ఉన్నాడు, కానీ నేను కేవలం రాజు మాత్రమే, కానీ నీ మాట చొప్పునే ఇక్కడ ప్రతిదీ జరుగుతుందయ్యా అని చెప్తున్నాడు. ఎంత గొప్ప విషయం అండి. ఎందుకింత జరుగుతుందంటే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. 44:44 ఫైనల్.
మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, ఆయనను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను.
ఫరోను నేనే, ఆయనను నీ సెలవు లేక తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. చాలండి, చేతిని కాలిని కూడా ఎత్తకూడదని చెప్పినటువంటి మాట అంటే ఇక్కడ గమనించాలి, ఎంత గొప్ప ఘనత అంటే కనుక రాజుగారు ఉన్నారు, అయినప్పటికీ కూడా ఇక్కడ ఫరో మరి యోసేపును మరి ఒక రాజుగా ఏర్పాటు చేసి గుర్రం మీద ఎక్కించినట్టుగా ఇక్కడ గమనించి రథం ఎక్కించినట్టుగా కనబడుతుంది. 43వ వచనం, 42వ వచనం. మరియు ఫరో తన చేతికున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టను అతనికి తొడిగించి అతని మెడకు బంగారపు కొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అంత మాత్రమే కాదు, అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. ఎంత గొప్ప విషయం అండి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతను నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాళ్ళైనా కదపకూడదనేటువంటి మాట కూడా చెప్పేశాడు. అంటే కేవలం రాజును నేను మాత్రమే రాజును, కానీ నువ్వైతే మొత్తానికి ఇక్కడ అంతా లీడ్ చేయాలి, నీ మాట మీదే ఈ దేశంలో ప్రతిదీ జరగాలి. ఒక వ్యక్తి కాలు కదపాలన్నా చేయి కదపాలన్నా ఏ పని చేయాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఫుల్ పవర్స్ ఇచ్చేశాడు. మరి ఒకప్పుడు యోసేపు చావు గోతులో ఉన్నాడండి. ఒకప్పుడు యోసేపు బానిసగా అమ్మివేయబడ్డాడు. ఒకప్పుడు యోసేపు పోతీఫర్ ఇంట్లో నింద వేయబడ్డాడు. ఒకప్పుడు యోసేపు జైల్లోనికి వెళ్ళాడు. ఇప్పుడు అదే యోసేపు ఐగుప్తు దేశాన్ని శాసించేవాడుగా, ఐగుప్తు దేశాన్ని పాలించేవాడుగా మారిపోయాడు. కారణం ఒక్కటేనండి, యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఎవరు విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టలా. అందరూ విడిచిపెట్టినా పర్వాలేదు, దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఆయన తోడై ఉంటే విజయమే మనల్ని వరిస్తుంది. అట్టి తోడై ఉండే ధన్యత దేవదేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడ, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇదిగో మీరు తోడై ఉంటే వచ్చే విజయం గురించి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, నీ తోడు లేకపోతే ప్రభువా మేమేమైపోదుము, నీ తోడు లేకపోతే మేమే పాటి వారం ప్రభువా. నీ తోడు ద్వారా ప్రభువా ఇదిగో జరిగినటువంటి నాయన అద్భుతమైనటువంటి చరిత్ర నాయన అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో, యాకోబు జీవితంలో, యోసేపు జీవితంలో నాయన మీరు మాకు తెలియచేసిన ప్రతి మాటను బట్టి దేవా నీకు వందనాలు తండ్రి. ఇదిగో మీరు తోడై ఉండి నడిపించిన బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.